మహిళా శిశు వికలాంగుల వయోవృద్ధుల శాఖ మరియు police శాఖ సంయుక్తంగా నిర్వహించిన మాదక ద్రవ్యాల వినియోగం మరియు అక్రమ రవాణా నిర్మూలనకై డిండిలోని gurukula పాఠశాల నందు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అదనపు జిల్లా సంక్షేమ అధికారి వేణుగోపాల్, స్థానిక ఎస్ఐ రాజు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నేటి యువత మద్యం, పొగాకు, గంజాయి వంటి మత్తు పదార్థాలు వినియోగిస్తూ వారి యొక్క భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని, ప్రతి ఒక్కరూ గంజాయి, ఇతర మత్తు పదార్థాలపై అవగాహన కలిగి ఉండి వాటికి దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు. మత్తు పదార్థాలు, మత్తు మాన్పించడం కోసం ప్రభుత్వం డీ అడిక్షన్ సెంటర్స్ తీసుకురావడం జరిగిందని, ఇవన్నీ కూడా ప్రజలకు ఉచితంగా అందుబాటులో ఉన్నాయని తెలియజేశారు. అదేవిధంగా గంజాయి నిర్మూలన గురించి సంతకాల సేకరణ చేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ శిరీష, స్వరూపారాణి, మహిళా శిశు వికలాంగుల వయోవృద్ధుల శాఖ field response officer Nagireddy, Venkatreddy, Bheemanapalli Srikanth, Sunil తదితరులు పాల్గొన్నారు.
నషాముక్త భారత్ అభియాన్ క్రింద ఐక్యమై ప్రతిజ్ఞ తీసుకుందాం. సమాజం, కుటుంబం, స్నేహితులు మాత్రమే కాకుండా మనం కూడా మాదక ద్రవ్య రహితంగా అవుతామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఎందుకంటే మార్పు మనతోనే ప్రారంభం కావాలి. కాబట్టి మనమందరం కలిసి మన NALGONDA జిల్లాను మాదక ద్రవ్య రహితంగా మార్చేందుకు గట్టి నిర్ణయం తీసుకుందాం. నా దేశాన్ని మాదక ద్రవ్యాల రహితంగా మార్చడానికి నా శక్తి మేరకు నేను చేయగలిగినదంతా చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
police స్టేషన్ నుంచి ఈ ఆర్పీఆర్పీ స్కూల్లో మిషన్ పరివర్తనలో భాగంగా మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ప్రతి స్కూల్లో, కాలేజీలో ఈ అవేర్నెస్ సెషన్లు నిర్వహిస్తున్నాము. అట్నే ఈరోజు డిండి లోకల్గా ఆర్పీఆర్పీ స్కూల్లో ఈ మిషన్ పరివర్తన అనే ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరిగింది. ఈ డిడబ్ల్యూ డిపార్ట్మెంట్ తోటి సంయుక్తంగా నిర్వహించడం జరిగింది. ఈ విద్యార్థులకు ఈ డ్రగ్స్ పైన అవేర్నెస్ కల్పిస్తూ ఈ జరిగే అనర్థాల విషయం మీద అప్రమత్తంగా ఉంటూ అలాంటివైనా వాళ్ళ దృష్టికి వస్తే ఇమీడియట్ police వాళ్ళకు ఇన్ఫార్మ్ చేయాల్సిందిగా మేము వాళ్ళకు అవేర్నెస్ సెషన్ కండక్ట్ చేయడం జరిగింది.